అందరికీ నమస్కారం అండి. సాగర్ హైవేలో కొన్ని వ్యవసాయ భూములు అమ్మకానికి వచ్చాయి. అవి 2 ఎకరాలు ఒకటి, 3 ఎకరాలు, 4 ఎకరాల 20 గుంటలు, అలాగే 5 ఎకరాల 12 గుంటలు, అలాగే 9 ఎకరాల 10 గుంటల వ్యవసాయ భూములు అమ్మకానికి వచ్చాయండి. ఇవి హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 50 కిలోమీటర్ల దూరంలోనే ఈ ప్రాపర్టీస్ అనేవి ఉన్నాయండి. అండ్ అలాగే ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలోనే వచ్చేస్తాయండి. విత్ ప్రైస్ అండ్ ప్రాపర్టీ ఎక్కడుంది, హైవేకి ఎంత దూరం ఉంది, ప్రతిదీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చివరి వరకు చూస్తే మొత్తం అర్థమవుతుందండి. మధ్యలో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అలాగే మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే మా దగ్గర తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్ మేము అప్లోడ్ చేస్తుంటాము. అలాగే ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ మీకు ప్రాపర్టీ నచ్చితే ప్రాపర్టీ దగ్గరుండి విజిట్ చేపించి అంతా చూపించిన తర్వాత ఒకవేళ నచ్చితే ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకుని డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. సో ఈ చుట్టుపక్కల రేడియస్లలో ఒక 10, 20 kilometer, 30 kilometer, 50 kilometer రేడియస్లలో కూడా మేము ప్రాపర్టీ చూపించగలుగుతామండి. అండ్ ఈ ఒక్క హైవేలో కాకుండా శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవే, ఈ మూడు హైవేస్లలో మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటాము. అలాగే ఈ మన హైదరాబాద్కి దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్ ఒక రేట్ ఉంటుందండి, కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయి. హైదరాబాద్కి ఒక 50 టు 60 కిలోమీటర్స్ పోతుంటే రేట్లు తగ్గుతుంటాయి. అలాగే 100 కిలోమీటర్ల దూరం పోతే ఇంకా తగ్గుతాయండి ప్రాపర్టీ ప్రైసెస్ అనేవి. అండ్ టౌన్ దగ్గర ఉన్న ప్రాపర్టీస్ ఒక రేట్ ఉంటుంది, టౌన్కి మళ్ళీ చిన్న చిన్న విలేజెస్కి ఉన్న ప్రాపర్టీస్ కూడా ఒక రేట్ ఉంటుందండి. సో మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి మొత్తం 5 ఎకరాలండి. ఏదైతే మీరు వీడియో చూస్తున్నారో ఇది 5 ఎకరాల ప్రాపర్టీ. చుట్టూ ఫెన్సింగ్ చేశారండి, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది అండ్ చాలా బాగుంటుందండి. ఈ ప్రాపర్టీలో అక్కడక్కడ మామిడి చెట్లు కూడా ఉన్నాయి. అండ్ ప్రాపర్టీ నక్ష రోడ్డుకు ఉంటుంది, హైదరాబాద్కి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ హైదరాబాద్కి 50 కిలోమీటర్లు అంటే ఇప్పుడు ఎల్బీ నగర్ అండి, LB Nagar, Sagar ring road, Hastinapuram, BN Reddy Nagar, అలాగే ఇంజాపూర్, మన్నెగూడ, ఇబ్రాహీంపట్నం, యాచారం, మాల్ అండి. మాల్ టౌన్ దగ్గర నుండి కరెక్ట్ 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. హైవేకి 1.11 కిలోమీటర్లో ఉంటుందండి. అంటే ఒక ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్న్నర అయితే దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ. నేనైతే రీడింగ్ పెట్టుకున్నా, సో ఆ రీడింగే మీకు చెప్తున్నానండి. కార్లో రీడింగ్ పెట్టుకుని అది చూశాను నేను. సో ఆ ప్రాపర్టీ అయితే నక్ష రోడ్డుకు ఉంటుంది. హైవేకి డైరెక్ట్గా ప్రాపర్టీ నక్ష రోడ్ అండి, డైరెక్ట్ నక్ష రోడ్కి వెళ్ళిపోతాం మనం. మధ్యలో ఏ విలేజ్ టచ్ కాదు, ఏది కాదు, అంటే హైవే నుంచి డైరెక్ట్ ప్రాపర్టీకి వెళ్ళిపోతాం. ప్రాపర్టీ అయితే చాలా బాగుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయొచ్చు. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 82 లక్షలకు ఒక ఎకరం చెప్తున్నారండి. టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా పేమెంట్, ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతుందండి. అలాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి 2 ఏకర్స్ అండి. ఇది డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కు ఉంటుంది. అండ్ ఇది హైవే నుంచి ఇది కూడా ఒక 2 to 2.5 kilometers దూరంలో ఉంటుందండి. ప్రాపర్టీ బ్లాక్ టాప్ రోడ్కి ఉంటుంది. అండ్ ఇది కూడా RRR లోపల ఉంటుంది. ఈ చెప్పే ఐదు ప్రాపర్టీస్ కూడా మనం ఏదైతే రీజనల్ రింగ్ రోడ్ ఉంటుంది కదండి, ORR RRR అని చెప్తున్నారు కదా, ఆ RRRకి లోపల ఉంటాయండి. సో హైదరాబాద్కి ఆల్మోస్ట్ 50 కిలోమీటర్ రేడియస్లోనే ఉంటాయి. సో ప్రాపర్టీ కూడా చాలా బాగుంటుందండి. ఇది 2 ఏకర్స్ ఉంటుంది. ఈ 2 ఏకర్స్లో ఒక బోర్ కూడా ఉంది, వాటర్ సోర్స్ ఉంది. అండ్ పక్కనంతా తోటలు అవంతా బాగా డెవలప్ చేశారండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 1 CR per acre అయితే చెప్తున్నారండి. హైదరాబాద్కి ఆల్మోస్ట్ 55 to 40 kilometres దూరంలోనే ఉంటుంది. హైవేకి 2.5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయవచ్చండి. అలాగే ఇంకొక ప్రాపర్టీ అండి, దీని పక్కన ఇంకొక ప్రాపర్టీ వస్తుంది, నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అదొకటి ఫస్ట్ ఏంటంటే ఒక 3 ఎకరాలు ఉంటుందండి. ఆ 3 ఎకరాలు డైరెక్ట్గా మనము నక్ష రోడ్డుకే ఉంటుంది. అలాగే ఇంకొకటి 4 ఎకరాలు అండి. 4 ఎకరాలు కూడా డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్. 3 ఎకరాలు నక్ష రోడ్డుకు ఉన్న ప్రాపర్టీస్ ఏంటంటే అది కూడా 80 లక్షలకు ఒక ఎకరం చెప్తున్నారండి. కూర్చుంటే దాన్ని కూడా టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా ఆ ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతుందండి. అలాగే ఇంకొకటి బ్లాక్ టాప్ రోడ్డుకు ఉంటుందండి. అది ఒక 4 ఎకర్స్ ఉంటుందండి. 4 ఎకర్స్ చేంజ్ ఉంటుంది. ఆ 4 ఎకర్స్ ఇది ఈ ప్రాపర్టీ మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో 9 ఎకర్స్ అండి. ఇది ఈ 9 ఎకర్స్లో పప్పాయి తోట ఉందండి. అందులో చిన్న గెస్ట్ హౌస్ కూడా ఉంది, 2 బోర్లు ఉన్నాయి, వాటర్ సోర్స్ కూడా చాలా బాగుందండి. అండ్ దీని పక్కన 3 ఎకర్స్ ఉంటుందండి. అది కూడా మట్టి రోడ్కే ఉంటుంది. అండ్ ఇది బ్లాక్ టాప్ రోడ్ నుంచి లోపలికి 1 కిలోమీటర్ దూరం అయితే పోవాల్సి వస్తుంది. అది కూడా కొంతవరకు నక్ష రోడ్ ఉంటుంది, కొంతవరకు ఏందో అండర్స్టాండింగ్ రోడ్స్ ఉంటాయండి. అండర్స్టాండింగ్ అంటే ఈ రైతు ఆ రైతు కలిసి మాట్లాడుకునేది అంటే అది మనకు రిజిస్ట్రేషన్ చేస్తారు. రోడ్డు పరంగా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. మనకు రిజిస్ట్రేషన్ చేసే ఆ రోడ్డు మనకు ఇస్తారండి. ఎందుకంటే మధ్యలో మీకు ఏదైనా ప్రాబ్లం రావచ్చు. సో ఆ రోడ్లో కూడా మీ పేరు రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది. ఎందుకంటే ప్రాపర్టీ మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారు, అది నోటరీ చేస్తారండి ఆ రోడ్ని కూడా. సో ఇందులో ఒక చిన్న గెస్ట్ హౌస్ కూడా ఉంది, లాస్ట్లో ఒక చిన్న గెస్ట్ హౌస్ కూడా ఉందండి. ప్రాపర్టీ చాలా బాగుంటుంది, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 75 lakhs per acre అయితే చెప్తున్నారండి. అండ్ 3 ఎకర్స్ దీనికంటే బిఫోర్ అవుతుంది, ఒక హాఫ్ కిలోమీటర్ బిఫోర్ అవుతుంది. ఆ 3 ఎకర్స్కి 80 lakhs per acre అయితే చెప్తున్నారండి. అలాగే ఇంకోటి బ్లాక్ టాప్ రోడ్కి ఇంకో ప్రాపర్టీ ఉంటుందండి. బ్లాక్ టాప్ లాస్ట్లో మీకు ఆ వీడియో కూడా ఉంటుంది. ఆ వీడియో మీరు చివరి వరకు చూస్తే ఆ ప్రాపర్టీ కూడా మీకు అర్థమవుతుందండి. ఆ ప్రాపర్టీ ఏంటంటే 4 ఎకర్స్ అండి. ఆ 4 ఎకర్స్ ఏంటంటే డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కి ఉంటుంది, హైవేకి ఆల్మోస్ట్ ఒక 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ ఆ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 95 lakhs per acre అయితే చెప్తున్నారండి. సో అది కూర్చుంటే మనము టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైజెస్, ప్రతి ప్రాపర్టీకి ఫిక్స్డ్ ప్రైస్ అనేది ఏమి ఉండదు. సో ప్రతి ప్రాపర్టీకి మనకు నెగోషియబుల్ కంపల్సరీ ఉంటుందండి. సో మనం మాట్లాడిన దాన్ని బట్టి మనం పేమెంట్ ఇచ్చేదాన్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైజెస్ అనేవి తగ్గుతాయండి. సో ఈ ఏరియాలో ఈ ప్రాపర్టీసే కాకుండా ఇంకా చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. హైదరాబాద్కి దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. అంటే యాచారం ఆ ఏరియాలలో ఆ మండలి కిందికి వచ్చేవన్నీ కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో అక్కడ కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయండి. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే చింతపల్లి అనే మండలం వస్తుందండి. ఆ చింతపల్లి మండల రేడియస్లలో కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి. సో అవి 60, 65 lakhs, 40 lakhs, 50 ల్యాక్స్లలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. దూరం వెళ్ళే కొద్దీ ప్రాపర్టీ ప్రైస్ అనేవి తగ్గుతాయండి. సో ప్రతి ప్రాపర్టీ మేము చూపించిన తర్వాత మీరు మళ్ళీ ఆ ఏరియాకి వెళ్ళి చుట్టుపక్కల రైతులందరినీ అడిగి, అంటే మాకు పలానా వ్యక్తులు చూపించారు, ఈ ప్రాపర్టీ ప్రైస్ ఇంత ఉందా, లేకపోతే ఈ ప్రాపర్టీ మేము ఇప్పుడు తీసుకొని ఫ్యూచర్లో మాకు ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా, ఏమైనా అప్రిషియేషన్ ఉంటుందా, మేము ఏమైనా రేట్లు పెరిగే అవకాశం ఉందా లేదా కూడా మీరు ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నానండి. అలాగే ఈ ప్రతి ప్రాపర్టీకి మేము మా దగ్గర మేము ప్రొవైడ్ చేసేది ఏంటంటే 54 నుంచి ఖసరా చేసరా పహనీలు అండ్ అలాగే లీగల్ వెరిఫై చేసి ప్రతి డాక్యుమెంట్, లింక్ డాక్యుమెంట్లు అవన్నీ లీగల్ వెరిఫై చేసిన తర్వాత అండ్ టీపన్ ద్వారా సర్వే చేపించి డైరెక్ట్ బయర్స్కి అయితే మేము ప్రాపర్టీ డీల్ చేస్తామండి. అలాగే మీ దగ్గర కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కడైనా ఉండి సేల్ చేయాలనుకుంటే ఈ మూడు హైవేస్లలో, ఏది సాగర్ హైవే, విజయవాడ హైవే, శ్రీశైలం హైవే, ఈ మూడు హైవేస్లలో, ఎందుకంటే మాకు కన్వీనియంట్ ఏరియా కాబట్టి ఈ హైవేస్లోనే చేస్తాం మేము. సో ఈ హైవేలలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చు అండి. మేము ఆ ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని మా దగ్గర ఉన్న బయర్స్కి మేము చెప్తామండి. అది కూడా మేము, మీరు అక్కడ కొంతమంది నాకు చెప్పారండి, నాకు ఫోన్లు చేసి మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి, మీరు కూడా ప్రమోషన్ చేస్తారా అంటే నేను చేస్తాను, కానీ అక్కడ ఉన్న ప్రైస్ నాకు చెప్పాలి. కొంతమంది ఏంటంటే అక్కడ 40-50 నడుస్తుంటే నాకు 60 ల్యాక్స్ నా ప్రాపర్టీ ప్రైస్ అంతా చెప్తున్నాను, అలా చెప్పొద్దండి. మేము కూడా మార్కెట్లో తిరుగుతున్నాము. మీరు కరెక్ట్ రేట్ మాకు చెప్తే మీరు అమ్మాలనుకుంటే మేము చెప్పడానికి రెడీగా ఉన్నాం. అండ్ చాలామంది మాత్రం అలా చెప్తున్నారు, సో అలా చెప్పకండి. ఇంకోటి, నేను అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. హైవే నుంచి ఎంత దూరం, ఏది, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు దయచేసి అర్థం చేసుకోగలుగుతారు. అండ్ అలాగే 100% అండి, ఒక్కసారి మీరు విజిట్కి వచ్చారా, మీరు సాటిస్ఫై అయ్యేదాకా నేను ప్రాపర్టీ చూపిస్తానండి. Thank you, thank you so much.